Global star Ram Charan గారికి doctorate award Vels University Tamil Nadu వాళ్ళు ప్రదానం చేస్తున్నారు. అయితే ఈ అవార్డు రావడం నిజంగా మెగా ఫ్యామిలీకి, మెగా ఫ్యాన్స్కి అందరికీ చాలా ఆనందంగా ఉంది. అయితే కొందరు చాలా సంతోషంగా ఉంటే కొందరు మాత్రం డబ్బుంటే ఏ అవార్డు అయినా కొనొచ్చు అనే కామెంట్లు కూడా పెడుతున్నారు, కామెంట్లు కూడా చేస్తున్నారు. అది చాలా తప్పండి. అలా కామెంట్ చేయడం అండ్ అలా బ్యాడ్గా మాట్లాడడం చాలా తప్పు. రామ్ చరణ్ గారు తన నటన పరంగా రోజు రోజుకి సినిమా సినిమాకి చాలా అభివృద్ధి చెందుతున్నారు. నటనలోనే కాదండి, సేవాగుణంలో మన చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలా ముందే ఉంటారో అలానే రామ్ చరణ్ గారు సేవ విషయంలో చాలా ముందు ఉంటారు. తను చాలామందికి హెల్ప్ చేశారు. ఆ హెల్ప్ తీసుకున్న వ్యక్తులు మాత్రము తెలుసు రామ్ చరణ్ మనసు ఎలాంటిదో. మనం చూస్తూ ఎలాంటి కామెంట్ పెట్టకూడదు. కొందరు ఏ అవార్డు కొంటారని, కొందరు డబ్బు ఉంటే ఏదైనా వస్తుందని, అది చాలా తప్పు. వేల్స్ యూనివర్సిటీ వాళ్ళు కిందటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ డాక్టరేట్ ఇస్తే అతను దాన్ని వద్దు అన్నారు. కారణం, నాకన్నా మంచి సేవ చేసే వాళ్ళు ఈ దేశంలో ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి అని. రామ్ చరణ్ గారు అందుకోవడం నిజంగా మెగా ఫ్యామిలీకి, మెగా ఫ్యాన్స్కి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సేవ, నటన అన్ని విధాలుగా రామ్ చరణ్ గారు ఆరితేరుతున్నారు. ఇలాంటి సమయంలో డాక్టరేట్తో సత్కరించడం అనేది నిజంగా అద్భుతమని చెప్పాలి. కొందరు అంటున్నారు వేల్స్ యూనివర్సిటీ వాళ్ళు ప్రమోషన్స్ కోసం కొంతమంది సెలబ్రిటీస్కి డాక్టరేట్ ఇచ్చి వాళ్ళ కాలేజీని ప్రమోట్ చేస్తున్నారు అంటున్నారు. నిజమే, ప్రమోట్ చేసుకోవచ్చు. మనం తెల్లవారి వాడే కోల్గేట్ పేస్ట్ నుంచి నైట్ పడుకుని ఆల్అవుట్ ఆన్ చేసే వరకు ప్రతిదీ, ప్రతి హీరో, ప్రతి సెలబ్రిటీ ఎవరైనా ఎవరైనా దాన్ని ప్రమోట్ చేయొచ్చు. ఎందుకంటే సక్సెస్లో ఉన్న వారికే అలాంటివి అవకాశాలు దక్కుతాయి. మనం సక్సెస్లో లేకుంటే మనల్ని ఎవరు పిలుస్తారు? ప్రతి ఒక్కడు, విరాట్ కోహ్లీ అయినా, రామ్ చరణ్ అయినా, ఎన్టీఆర్ అయినా, ప్రభాస్ అయినా, ఎలాగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరు సక్సెస్ కొట్టిన వాళ్ళనే ప్రమోషన్కి పిలుస్తుంటారు, ప్రమోషన్ చేస్తుంటారు. రామ్ చరణ్ గారు నటనలో ఎంతో గొప్పగా అద్భుతంగా నటిస్తున్నారు. అలాగే సేవాగుణంలో కూడా గొప్ప మనసుని చాటుతున్నారు. అలాంటి రామ్ చరణ్ గారు ఇలా డాక్టరేట్ అందుకోవడం అన్ని విధాలుగా అర్హుడే. అలాంటి రామ్ చరణ్ గారికి డాక్టరేట్ వస్తున్నందుకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతగానో ఆనందిస్తున్నారు.